పెదబాల శిక్షకు స్వాగతం.
మూలా నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం ఈ మూలా నక్షత్రం పంతొమ్మిదవ నక్షత్రం. ఈ మూలా నక్షత్రానికి అధిపతి కేతువు. ఈ నక్షత్రం రాక్షసగణ నక్షత్రం. రాసాధిపతి గురువు. జంతువు శునకం. అధిదేవత నిరృతి. ఈ మూలా నక్షత్రంలో జన్మించిన వారు చాలా శక్తివంతులు. అసాధారణ శక్తి సామర్థ్యాలు వీరి సొంతం. అసాధారణ ప్రతిభా పాటవాలు కూడా వీరి సొంతం. అభివృద్ధి, ఆధిపత్యం వీరి లక్ష్యం. చిన్నతనంలో బంధువుల నిరాదరణకు గురవుతారు. పోటీ ప్రపంచంలో అభివృద్ధిని సాధించటానికి కావలసిన తెలివితేటలు వీరికి ఉంటాయి. జీవితంలో ఒక్కొక్క మెట్టును ఎక్కుతూ ఎక్కడా నిరాశ చెందక ముందుకు సాగుతారు. జీవిత భాగస్వామితో ఎంతో అనుకువగా ఉంటారు వీరు. తల్లిదండ్రులన్నా కుటుంబ సభ్యులన్నా వీరికి ఎనలేని ప్రేమ. బంధుత్వానికి, స్నేహానికి, నైతిక ధర్మాలకు, దైవప్రీతికి వీరి మనసులో స్థానం ఉండదు. కేవలం అభివృద్ధి దిశగా వీరు జీవితం సాగిస్తారు. కుటుంబం కొరకు కొన్ని త్యాగాలు చేస్తారు. తాము అనుభవించిన కష్టాలు ఇతరులు పడుతుంటే సహాయం చెయ్యరు వీరు. అలాగే ఆర్థిక వ్యవహారాలు నిర్మోహమాటంగా నడిపిస్తారు. వీరికి శుభకార్యాలు చేయటం కష్టతరమవుతుంది. ప్రయాణాలలో జాగ్రత్తలు అవసరం. స్త్రీ దేవతార్చన వీరికి మంచిది. సంతానం కీర్తి ప్రతిష్టలతో మంచి అభివృద్ధిలోకి వస్తుంది. ఆధ్యాత్మిక చింతన, దానగుణం సామాన్యంగా ఉంటుంది. వీరు వృద్ధాప్యంలో ఏ అనారోగ్యాల బారిన పడకుండా జీవితం సాఫీగా సాగిపోతుంది. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి.
మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.